నా తప్ప?
ముమ్మాటికి ఏ 10వ క్లాస్ వరకు చదివించి ఇక నాకు స్తోమత లేదు, ఏ హోటల్ బాయ్గానో బ్రతకండి అంటే కాదనే వాళ్ళమా నాన్నగారు?
అంటే మిమ్మల్ని ఇంతటి వాళ్ళని చేయడం కూడా నా తప్పే.
ఆ తప్పొప్పుల పట్టిక వేసుకోవడం కోసం మేము ఇక్కడికి రాలేదు నాన్నగారు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలం, బిడ్డల కోసం తల్లిదండ్రులు ఏం చేసినా అది వాళ్ళ గొప్పల కోసం, వాళ్ళ సంతృప్తి కోసం, వాళ్ళ సరదా కోసమే చేస్తారు.
అంటే మా సరదాలకి మీరు ఫలితాలు. You are the results of our enjoyment.
ముమ్మాటికి మేము పుడతామని మాకు తెలియదు, మీరు పుట్టించారు.
మా పేర్లు మేము పెట్టుకోలేదు, మీరే పెట్టారు.
మా భాష మాకు తెలియదు, మీరు నేర్పారు.
మేమేం చదవాలో మీరే నిర్ణయించారు.
మాకు పెట్టిన ఖర్చులు తెలియవు, మీరే చేశారు. మీ అల్మారాలో ఎంత క్యాష్ ఉందో, మీ బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉందో, అసలు మీకు ఎంత ఆదాయం వస్తుందో, వచ్చిన ఆదాయంలో మాకెంత ఖర్చు పెట్టారో, మీరెంత మిగుల్చుకున్నారో, ఎవరెవరికి ఏమేమి ఇచ్చారో, ఎన్నెన్ని దాన ధర్మాలు చేశారో, ఇవన్నీ మాకు చెప్పే చేశారా?
నా సరదా కోసమే మిమ్మల్ని కన్నాను, నా సరదా కోసమే మిమ్మల్ని పెంచాను, నా సరదా కోసమే మిమ్మల్ని చదివించాను, నా సరదా కోసమే మిమ్మల్ని ఫారెన్ పంపించాను, నా సరదా కోసమే మీకు పెళ్లిళ్ళు చేశాను, నా సరదా కోసమే మీ పెళ్ళాల మెడలో నెక్లెస్లు కొనిచ్చాను. ఎస్ ఎస్ ఎస్, ఇవన్నీ నా సరదా కోసమే చేశాను రా. ఇప్పుడు నా సరదా కోసం మీ ఇద్దరిని చంపేస్తాను. మీ ఇద్దరిని కాల్చేసి మీ 2 వాటాలు లేకుండా చేసి మొత్తం 5 వాటాలతో దాన్ని పెళ్లి చేస్తాను. I will kill you.
Order! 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 ఉభయ పక్షాల వాదాపవాదాలు విన్న తర్వాత తనకు మించి, తన తాహతుకు మించి బిడ్డల్ని అంతటి పెద్దవాళ్ళని చేయడం తల్లిదండ్రులదే నేరమని కోర్టు వారు నమ్ముతున్నారు. కన్న తల్లిదండ్రులు బ్రతుకుండగానే చెల్లెలి పెళ్లి చేయవలసిన బాధ్యత అన్నదమ్ములకి లేదని కోర్టు వారు విశ్వసిస్తున్నారు. ప్రతి మనిషి తనకు వచ్చేదెంత, తన ఖర్చు పెట్టవలసిందెంత అని ఒక బడ్జెట్ వేసుకోవాల్సిన అవసరం ఉందని, వచ్చేదాన్ని మించి బడ్జెట్ ఖర్చు పెట్టి ఆ నేరాన్ని బిడ్డలపై మోపడం తప్పని తల్లిదండ్రుల్ని కోర్టు వారు హెచ్చరిస్తున్నారు. అందుకే ఇల్లమ్మిన మొత్తాన్ని వాదులు కోరిన ప్రకారం వాళ్ళకి చెల్లించవలసిందిగా కోర్టు వారు ఆదేశించడమైనది.
ఒకే ఒక ఇంటిలో ఒకే ఒక నాన్న, అదే అదే ఇంటిలో ఒకే ఒక అమ్మ, అమ్మ పాలగుమ్మ.